అమ్మ నాన్నదే కానీ ఆ తర్వాత నీ కెరీర్ కంటిన్యూటీ కనుక చూస్తే ఒక ఫాస్టర్ పేస్ లో నువ్వు ముందుకు వచ్చేవని అనుకుంటున్నావా లేకపోతే అలా స్లోగా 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 వెళ్తున్నది అనిపిస్తుంది నీకు నీ కెరీర్ నేను వచ్చి ఐదున్నర సంవత్సరాల్లో ఆరు సంవత్సరాలు అంతే రెండు వేల పంతొమ్మిది అనుకో ఆరు సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు కోవిడ్ తీసేసి ఇప్పుడు చెప్పండి పద్నాలుగు ఎక్కేసి మూడున్నర సంవత్సరాలు మిగిలింది అనుకున్నాం రెండు సంవత్సరాలు కోవిడ్ తీసేయాలి కదా తీసేయాలి హండ్రెడ్ పర్సెంట్ తీసేయాలి తీసేస్తే మూడున్నర సంవత్సరాల్లో పది రిలీజ్లు ఆ రెండు సంవత్సరాలు ఉంటే ఇంకో నాలుగు సినిమాలు ఇచ్చండి కదా హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చా టూ ఇయర్స్ మేనేజ్ చేసి మీరు చెప్పండి త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ లో పది పది రిలీజ్లు అదే నా ఇంటర్ షూటింగ్ అప్పుడు నువ్వు నా ఇంటర్డక్షన్ మళ్ళీ ఇంకోసారి రిపీట్ చేస్తాం మేము నేను ముందు చెప్పిన ఇంటర్డక్షన్ అదే చెప్పింది నేను అంటే నార్మల్ గా మీకు హీరోలకి మీ అనుకోండి సార్ నా కంపారిజన్ ఎట్లుంటుంది తెలుసా ఎన్టీఆర్ అన్న పదిహేడు సెవెంటీన్ ఇయర్స్ అప్పటికే కొట్టండి మనం లేటుగా మనం లేటుగా అంటే నేను డే నేను నేను పది మంది నేను ఎన్టీఆర్ అన్న ఫ లైక్ యాక్టింగ్ వేస్ కానీ ఏదన్నా ఉంటే తారక్ అన్నని అండ్ లియోనార్డో డికాప్రియో ఇష్టం ఇర్ఫాన్ ఖాన్ ఇష్టం ధనుష్ గారు ఇష్టం సో వీళ్ళని కొందరు కొందరు చూస్తాం కదా ఇఫ్ ఇఫ్ ఐ సీ ఆల్ దిస్ పీపుల్ అచీవ్డ్ ఇన్ వెరీ ఎర్లీ ఏజ్ నాకు ఇరవై మూడు లేట్ అనిపిస్తుంది ఇరవై రెండు ఇరవై రెండుకి వచ్చింది ఫలక్ నామ బ్రేక్ అనుకుంటే ఇరవై రెండుకి షూట్ నడుస్తుంటే ఇరవై మూడు నాకు లేట్ అనే అనిపిస్తుంది సార్ ఏజ్ చూసుకుంటే నాకు లేట్ అనిపిస్తుంది ఇరవై ఒకటికి అట్లీ ఫస్ట్ సినిమా తీసి రాజా రాజారాని సినిమా డైరెక్షన్ చేసేసాడు ఇప్పుడు మన అట్లీ జస్టిన్ బీబర్ సెవెంటీన్ ఇయర్స్ కి సూపర్ స్టార్ అయిపోయాడు సో ఇవన్నీ ఉంటాయి మైండ్ లో సో ఇవన్నీ ఉన్నందుకు ఎప్పుడు తలకే నాకు తెలిసి అందుకే నతికేకుండా నువ్వు ఏం పీకలేదు బిగ్నల్ చాలా మంది ఉన్నారు బిగ్నల్ చాలా మంది ఉన్నారు అన్న ఫీలింగ్ నాకు నైనా చెప్పుకొని పెద్దగా భూమి మీద ఉంటాము ఇప్పుడు అందుకే అంటే ఇప్పుడు నువ్వు అన్నది ఎర్లీగా రాకపోవడం అన్నది లేకపోతే ఎర్లీ రావడం అన్నది అది పెద్ద క్రెటీరియా కాదు విశ్వ దట్స్ నాట్ బిగ్ క్రెటీరియా ఒక్కొక్కరికి తొందరగా వస్తుంది ఛాన్స్ కొంతమంది కొంచెం లేట్ గా వస్తుంది దట్స్ నాట్ యాప్ మనీ ఎగ్జాంపుల్స్ మెన్నీ ఎగ్జాంపుల్స్ ది ప్రెసిడెంట్స్ చాలా ఉన్నాయి ఇండస్ట్రీలో కాకపోతే వచ్చిన తర్వాత బుల్లెట్ దిగిందా లేదా అన్నది ఇంపార్టెంట్ హండ్రెడ్ పర్సెంట్ నీ బుల్లెట్ దిగిందా మీరు కాదు నువ్వు చెప్పాలి ఎందుకంటే నీవు ఇంత ఎంజాయ్ చేసి కెరీర్ని సొంతంగా ఫలకనామా తీసేసి అసలు నీ నీ ఎంట్రన్స్ నీవి మామూలుగా అంటే నువ్వు సొంతం చేసేసుకున్నావు నీ ప్లేస్ని నువ్వు ఎవరు ఇచ్చింది కాదు నీకు ఒప్పుకుంటావా ఒప్పుకుంటా సార్ నీకు నువ్వు సొంతం చేసుకున్నావు అది ఆ ప్లేస్ అలాగే చెయ్యడానికి చాలా హ్యూమిలేట్ అయినాకనే జరి తీసుకున్న డెసిషన్ సార్ అది అంటే చాలా హ్యూమిలేట్ అయిన ఉండే ఆ మూడు మూడు నాలుగు నాలుగు నెలలు కొన్ని సినిమాలు ఒక టూ రెండు మూడు సినిమాలలో మూడు మూడు నాలుగు నెలలు సెలెక్ట్ అయినావు నువ్వే హీరో ఉండవు రోజు ఆఫీస్కి వెళ్ళడం నార్మల్గా మనం మన సినిమా మనం సెలెక్ట్ అయిన పోకపోతే మన అనుకుంటారేమో అని మూడు మూడు నాలుగు నాలుగు నెలలు ఆఫీస్లో ఉండడం మనం తీసేసినట్టే దానికి నెల తర్వాత తెలవడం అయ్యో తీసేసినట్టు పదిహేను రోజులు సో ఒకరోజు చాలా బాధపడే డల్ అయిపోయి ఉండే ఇంట్లో అప్పుడే మలయాళం సినిమా చూసి సంగమ డైరీస్ చూసి అది చాలా అగ్రెసివ్గా తీసుకున్న డెసిషన్ అది చాలా చాలా అగ్రెసివ్ డెసిషన్ డైరెక్షన్ చేసేద్దామని మా డాడీని కొన్ని డబ్బులు అడిగి ఫ్రెండ్స్ని ఉన్నోళ్ళు అందరు నన్ను నమ్మండి అందరికీ తిరిగిస్తా డబ్బులు అని చెప్పి సగం మా డాడీ దగ్గర సగం మా ఫ్రెండ్స్ దగ్గర అక్కడ ఇక్కడ డబ్బులు పెట్టి సినిమా తీసి మళ్ళీ ఆ సినిమాని తాకట్టు పెట్టి మళ్ళీ సినిమాకి ఎంత అయిందో అంత డబ్బు బయటికి తీసి సినిమా రిలీజ్కి పెట్టి అంటే ముందు డబ్బులు ఏం చేసుకోలే నేను ఓకే నేను అమ్మలే సినిమా ఓన్ రిలీజ్ చేసిన ఆ సినిమా మొత్తం సినిమాకి ఎంత బడ్జెట్ అయిందో దానికి ఇంకొక ముప్పై నలభై లక్షలు ఎక్కువనే వేసుకోండి అంత డబ్బు మళ్ళా తెచ్చి అదంతా తెచ్చి ప్రమోషన్స్ ఏం కాదు తెలియదు నాకు చేయను అయితే చేసేసిన నా పాకెట్ నా నా బ్యాంకు లో నేను ఎప్పుడు లక్ష రూపాయలు ఎప్పుడు దాకా అవి ఇవి పెట్టింది ప్రమోషన్ అన్ని కలిపి ఆరు కోట్లు అయితే ఆరేడు కోట్లు రిస్క్ తీసుకొని ఏది నాది కాదు డబ్బు ఫాదర్ది కొంచెం ఉంది ఫ్రెండ్స్ కొంచెం ఉంది వాళ్ళందరిది పెట్టి సినిమా తీసి ఆ సినిమా మళ్ళీ గిరువు పెట్టి దాని మీద ఇచ్చిన డబ్బు ప్రమోషన్ పెట్టేసి రిలీజ్ ముందు చేతులు ఎత్తికి వచ్చిన్నారా ఏం జరుగుతుందో తమోసా చూద్దామని ఏం నేను నమ్మకం అసలు అయితే ఆరు కోట్లు మీ నాన్నగారి డబ్బు పెట్టిన పోయింది అనుకోవద్దు వేరే విషయం ఫాదర్ డబ్బు కాబట్టి అడగరు బట్ మళ్ళీ ఫ్రెండ్స్కి ఇవ్వాలిగా ఫ్రెండ్స్కి ఇవ్వాలి మరి అది కూడా డబల్ డబల్ సార్ డబల్ డబల్ ఫస్ట్ ఇక్కడ ఫస్ట్ నేను ఎక్కడైతే డబ్బు తెచ్చినా ఫస్ట్ అది క్లియర్ చేసిన తర్వాత అంటే నా సినిమా ఫస్ట్ డబ్బు చేయడం స్టార్ట్ చేసింది ఫస్ట్ వచ్చిన డబ్బు ఇటు వెళ్ళిపోవాలా పెట్టినోళ్ళకి పెట్టినోళ్ళకి రావాలంటే ఫస్ట్ ఇక్కడ తెచ్చిన ప్రమోషన్ మళ్ళీ తెచ్చిన అన్న కదా అది క్లియర్ చేసిన తర్వాత వచ్చే డబ్బు నుండి ఇటు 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 స్టార్ట్ అవుతుంది మా గానీ మా ఫ్రెండ్స్ మీ నాన్నగారిని పక్కన పెట్టి అసలు ఒక ఫర్ వైల్ ముందు బయట నుంచి తెచ్చింది ఇవ్వాలి కదా అవును కదా అసలు ఇవన్నీ చేయడానికి ఎన్ని గుండెలు కావాలి తెలుసా మనిషికి ఆ ఏజ్లో ఇట్ వెరీ ఎంగేజ్ నిన్ను నువ్వు నమ్ముకోవడం అన్నది చాలా గ్రేట్ థింగ్ విశ్వక్రియల్లి నీ ఫ్రెండ్స్ కూడా ఎట్ ది వెరీ సేమ్ టైం బట్ ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత నీ ఫ్రెండ్స్లో వచ్చిన రియాక్షన్స్ ఏంటి సోమవారంకి అందరికి డబ్బులు ఇచ్చేసిన ఏది శుక్రవారం రిలీజ్ అయితే రిలీజ్ అయితే సోమవారం అందరికీ నేను ఇక్కడ తీసుకున్నవి ఫాదర్ వి ఫ్రెండ్స్ వి అందరు తీరిపోయినాయి ఇంకేంటి అంతకన్నా పెద్ద రియాక్షన్ ఏముంటుంది ఉంటుంది ఇంకా వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత కదా